ఫ్రెండ్స్, తెనగా Canada Telugu Family కి స్వాగతం. ఇవాళ మా బ్యాక్ యార్డ్లో ఉన్న యాపిల్ మొక్క పూలను చూపించబోతున్నాను. ఇది మా బ్యాక్ యార్డ్ ఫ్రెండ్స్. ఇక్కడ మేము సమ్మర్లో మేము కూర్చున్నాం. ఇప్పుడు మాకు చైత్రమాసము, స్ప్రింగ్. సో ఇంకా అన్నీ సెట్ చేయాలి. ఇంకా ఇవాళ కూడా వర్షం పడింది, అందుకని లాన్ కొన్ని చోట్ల పెరిగింది, కొన్ని చోట్ల ఇంకా పెరగలేదు. కానీ ఇక్కడ మీరు ట్రాంపలిన్ చూడొచ్చు. ఇదిగోండి, ఇది యాపిల్ ట్రీ. దాని పూలు మరి ఎంతమంది చూసుంటారో తెలియదు, కానీ నేను మీకు ఇవాళ చూపిస్తాను. వర్షం పడేటప్పుడు పూల రంగు కూడా కాస్త వెలిసింది. మామూలుగా అయితే ఈ పింక్ బై వైట్లో ఉంటాయి, ఇలా ఈ మొగ్గలు కనిపిస్తున్నాయి కదా, అలా ఉంటాయి. ఈసారి చెట్టు నిండా పూలు వచ్చినాయి. బహుశా ఈసారి చాలా కాయలు రావచ్చు, యాపిల్స్ చాలా రావచ్చు. ఇదిగోండి, ఈసారి కాస్త పెద్దగా అయింది మొక్క, చెట్టు మొక్క కాదు. కిందటిసారి చిన్నగా ఉంది, కానీ కిందటిసారి కేవలం రెండు కాయలే వచ్చినాయి. దానికి ఎక్కువ పూలు కూడా రాలే కిందటిసారి. ఈసారి మటుకు చాలా పూలు వచ్చినాయి. అదే మీకు చూపిద్దాము. చాలామంది మనలో చూసుండరు, నేను ఇండియాలో ఉన్నప్పుడు ఎప్పుడు చూడలేదు. సో మీకు ఒక ఐడియా వస్తుంది, అంటే దానికి ఎలా పూత ఎలా వస్తుంది, పూలు ఎలా ఉంటాయి అన్న డౌట్ ఏమన్నా ఉంటే మీరు చూడొచ్చు క్లియర్గా. ఇదిగోండి దాని పువ్వు. ఇంకోండి, అంటే ఒక్క చెట్టే ఉంది ఫ్రెండ్స్. ఇంట్లో జనరల్గా రెండు ఉంటే ఇంకా బాగుండేది, బట్ ఒకటే ఉంది మన ఇంట్లో. ఇంకోటి పెడదాం అనుకున్నాం కానీ కుదరలేదు, దాంతో పెట్టలేదు. సో ఇది యాపిల్ మొక్క. లాస్ట్ వీక్, అంతకు ముందు వీక్ కాస్త లాన్ చేసాము. చేసి దాన్ని మల్చింగ్ లాగా ఇక్కడే వదిలేసాము. అందుకని మీకు అక్కడక్కడ పచ్చ పచ్చగా గడ్డి కనిపిస్తుంది, దాన్ని అక్కడే వదిలేసాము. మీరు చూడొచ్చు. ఇగోండి, ఇక్కడ మా పిల్లాడు ఆడుకునే ట్రాంపలిన్ ఉంది.
ట్రాంపలిన్ ఉంది ఇక్కడ. ఇక్కడ మొన్నే ముందంతా క్లీన్ చేస్తూ సైకిల్ తీసుకొచ్చి వెనకాల పెట్టాము. అంటే ఇంకా మాకు వెదర్ బాగుపడుతుంది, ఎండాకాలం వస్తుందని పెడితే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి. ఇదిగోండి ఇక్కడ చూస్తే మన పల్లెటూరులో ఉన్న పెంకుటింటి లాగా ఉంటాయి ఇళ్ళు. మా ఊర్లో వచ్చిన కొత్తలో నేను కూడా ఇదేంటి అన్ని పెంకుటిల్లు ఉన్నాయి, నేనేంటి హైదరాబాద్ లాంటి మహానగరాన్ని వదిలేసి ఇలాంటి పెంకుటిల్లు ఉన్న ఓ పల్లెటూరుకు వచ్చానని కాస్త బాధపడ్డాను. ఇప్పుడు అలవాటు అయిపోయింది అనుకోండి. ఇది అది మెయిన్ రోడ్డు, ఇది ఒకవైపు గేట్. ఇంకా క్లీన్ చెయ్యాలి ఫ్రెండ్స్, లాన్ చెయ్యాలి. క్లీనింగ్ కూడా ఉంది, స్ప్రింగ్ క్లీనింగ్ చాలా ఉంది. ఇంకా మొక్కలు పెట్టడానికి కాస్త మట్టి కొంచెము ఎరువు అది కూడా తెచ్చాం, కానీ ఇంకా చలిగా ప్లస్ ఇదిగా ఉంది. సో ఇవి పైన్ కోన్స్ అవి వస్తాయి దీనికి. ఇవ్వండి జాజి పూలు మళ్ళీ మొక్క స్టార్ట్ అవుతుంది, మొక్కకి గుత్తులు వచ్చినాయి. ఇంకొన్ని రోజుల్లో జాజి పూలు వచ్చేస్తాయి. కొన్ని విచ్చుకుంటున్నాయి ఇప్పుడిప్పుడే. అక్కడ ఒక గుత్తు అక్కడ ఒక గుత్తు, అంటే ఒక రెండు మూడు గుత్తులు టుగెదర్ అలా ఉన్నాయి. అగోండి ఇదిగోండి, ఇది పక్క వాళ్ళ మొక్క మన ఇంట్లోకి పాకుతోంది. ఓ పూలు కూడా వచ్చినాయి ఈసారి దానికి. ఇది ఒక గేట్ ఫ్రెండ్స్. సో ఇటు నుంచి కానీ అటు నుంచి కానీ మనం బయటికి వెళ్ళొచ్చు అవసరం వచ్చినప్పుడు. గులాబీ మొక్కలు పెట్టాము ఇక్కడ. ఇక్కడ కూడా ఒక ఇక్కడ కాస్త ముగ్గులేసి దీపాల్లాగా వేసి కాస్త మనకి మన భారతదేశం గుర్తొచ్చేటట్టు కాస్త చేసుకున్నాం. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక గులాబీ మొక్క ఉంది. ఇది మా ప్యాటియో సెట్. మేము ఇక్కడ సమ్మర్లో ఇక్కడే కూర్చుంటాము. ఇదేమో ఒక మనకి లెవెన్ ఫీట్ గొడుగు, పెద్ద గొడుగు వస్తుంది దీని మీద. దానికి లైట్లు కూడా ఉంటాయి, సోలార్ లైట్లు, మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. సో మా సమ్మర్ అంతా మేము ఇక్కడే ఉంటాము. వర్క్ వెళ్ళి వచ్చామంటే ఇంకా ఇక్కడే మా పనంతా ఇంకా ఇక్కడే అలా కూర్చుని మొక్కలకి నీళ్లు పోసుకుని కాస్త పాదులు చేసుకుని కొమ్మలు కట్ చేసుకుంటూ ఇక్కడే ఉంటాము. అది మాకు బెస్ట్ పీరియడ్. మాకు సమ్మర్ అంటే ఫ్రెండ్స్ జూలై ఆగస్ట్ మా సమ్మర్. ఆ రెండు నెలలు ఎండలు బాగానే ఉంటాయి. అదిగోండి మా వెనకాల ఉన్న ఆ కొండ పేరు క్రిస్మస్ హిల్. వెనకంతా మీకు తెలుసు కదా కమ్యూనిటీ గార్డెన్స్ ఉంది. దాని వెనకాలంతా అవతల కొండ ఉంది, మీకు తెలుసు. ఈ పక్కనే పార్క్. ఇప్పుడు అక్కడ ఆ స్తంభం కనిపిస్తుంది చూడండి, అది పార్క్ మనకి. సో అది ఫ్రెండ్స్ మా బ్యాక్ యార్డ్. మీకు బహుశా ఈ యాపిల్వి పూలు నచ్చుతాయి అనుకుంటూ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వెదర్ బాగాలేకపోవడంతో వీడియోలు తీయడం కుదరలేదు. దయచేసి తప్పుగా భావించకుండా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching friends. Bye for now. Bye.